Hi friends, అచ్చమైన స్వచ్ఛమైన ఇంగ్లీషులోను ఉర్దూలోను బూతులు తిట్టుకున్నారు ఇద్దరు పాకిస్తానీ జర్నలిస్టులు. అది కూడా పాకిస్తాన్ లోపల కాదు, లండన్లో ఒక కేఫ్లో బండన్నర బండ బూతులు తిట్టుకున్నారు. ఎంసీబీసీ బూతులు, ఇంగ్లీష్లో వచ్చే రకరకాల బూతులు, సువర్కే బచ్చే లాంటి బూతులు ఒక రేంజ్లో పుష్కలంగా వాడారు. ఇది కాస్త లండన్లో జరిగేసరికి బయటికి వచ్చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి అన్నది మాట్లాడుకోబోయే ముందు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి.
भाईजान भाईजान हेलो यार, ऊपर सेक्रेटरी साहब बैठे हैं। आप लोग मीडिया वाले हो, क्या हो गया?
और को जाके बताना जुबान लेने और देने वाली बातें इधर नहीं चलेगा। सुअर को तकलीफ होनी थी नहीं, वो बेगैरत के बच्चे। मैंने सुअर किसी को कहा तो बहन चोद, तेरी माँ बहन चोद। मैं क्यों चुप करूं?
नहीं, मैं चुप कराता हूँ उनको। आप चुप करेंगे, क्या कर रहे हैं?
सुअर के बच्चे, मैं सुअर किसी को कह रही हूँ?
ऐसे नहीं कहते।
जो सुअर है फिर सुअर को लगा के वो सुअर है।
क्या करते हैं?
ऊपर भी इसने उस बंदे को जाके इंस्टिगेट करने की कोशिश।
ఇక విషయానికి వద్దాం. మామూలుగా జర్నలిస్టులు అనగానే కొంచెం డిగ్నిఫైడ్గా బిహేవ్ చేస్తారు అన్నటువంటి పేరు ఉంటుంది. అది కూడా వేరే దేశాలలో పనిచేసేటప్పుడు మరింత డిగ్నిఫైడ్గా వ్యవహరిస్తూ ఉంటారు, సాధ్యమైనంత చక్కగా మాట్లాడుతూ ఉంటారు. నాయకులను ఇరుకున పెట్టడానికి టెక్నికల్గా అంశాలు తీసుకొని రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు అంతర్జాతీయ జర్నలిస్టులు అన్నటువంటి ఒక పేరు ఉంటుంది. కానీ ఈ సంఘటన చూస్తే రోడ్డు మీద తిరిగే రౌడీల కంటే దారుణంగా వ్యవహరించారు. విదేశాలలో ఒక మీడియా సమావేశానికి హాజరయ్యారు ఇద్దరు పాకిస్తాన్ జర్నలిస్టులు. ఒకరినొకరు తిట్టుకుంటూ బూతులతో విరుచుకుపడ్డారు. లండన్లోని ఒక కేఫ్లో ఈ సంఘటన జరిగింది. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి పీటీఐ పార్టీ అంటే పాకిస్తాన్ తెహరీక్ ఇన్సాఫ్ పార్టీకి చెందిన సెక్రటరీ జనరల్ ఇమ్రాన్ ఖాన్కు చాలా క్లోజ్గా ఉండే సల్మాన్ అక్రమ్ రాజా ఆయన లండన్లో ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో దానికి సఫీనా ఖాన్, అసద్ మాలిక్ వీళ్లతో పాటు ఇంకా చాలా మంది జర్నలిస్టులు హాజరయ్యారు. సఫీనా ఖాన్ పాకిస్తాన్కు చెందిన నియో న్యూస్ అనే ఒక ఛానల్లో పనిచేస్తుంది. అసద్ మాలిక్ అలాగే మరికొంతమంది జర్నలిస్టులు ఇంకా వివిధ ఛానల్స్లో పాకిస్తాన్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక చోట చేరారు, ఒక చోట సమావేశం అయ్యారు. ఫస్ట్ లండన్లో జరిగినటువంటి ఆ మీడియా సమావేశానికి హాజరయ్యారు. అంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీకి చెందినటువంటి క్లోజ్ వ్యక్తి సల్మాన్ అక్రమ్ పెట్టినటువంటి ఆ సమావేశానికి హాజరై అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్న ఒక కేఫ్కి వచ్చి కూర్చున్నారు. మరి అంతకుముందు వీళ్ళ మధ్య ఏమేం సమస్యలు ఉన్నాయో ఏంటో తెలియదు కానీ ఆ చుట్టుపక్కల లండన్లో ఆ కేఫ్లో చాయ్ తాగడానికి వచ్చిన వాళ్ళు, తినడానికి వచ్చిన వాళ్ళు, ఆ తెల్లవాళ్ళు ఉంటారే వాళ్ళందరూ కూడా కంగారు పడ్డారు. సఫీనా, అసద్ మాలిక్ వీళ్ళిద్దరి మధ్య వివాదం అనేది వచ్చింది. మామూలు వివాదం కాస్త చిలికి చిలికి గాలివానలాగా అయ్యింది. ఇక బూతులు అందుకున్నారు, ఎంసీబీసీ బూతులు. మన ఢిల్లీలో రోడ్ల మీద ఆ సందుల్లోనూ పిచ్చ తిట్లు తిట్టుకునే బ్యాచ్లు కొన్ని ఉంటాయి. ఎంసీబీసీ బూతులు అని చెప్పి షార్ట్ కట్లో చెప్తుంటాను నేను. అటువంటి పదాలు నేను అనడానికి ఇష్టపడను. అటువంటి పదాలు ఆమె మాట్లాడడం మనం చూడొచ్చు. ఇక ఇంగ్లీష్లో అయితే బాస్టర్డ్లు గిస్టర్ ఇట్లాంటి పదాలు వాడడం. సువర్కే బచ్చే అన్నటువంటి పదాన్ని ఎప్పుడైనా సరే అండి ముస్లింల మీద ఉపయోగించారంటే చాలా చాలా సీరియస్ అవుతారు. అంతెందుకు, మీరు హైదరాబాద్లో చిన్న పిల్లోడు, ఎనిమిది సంవత్సరాల పిల్లోడి మీద సువర్కే బచ్చే అని చెప్పానండి, వాడు చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతాడు. అదేంటో తెలియదు కానీ పంది అన్న పదాన్ని తీసుకొని వచ్చారు అని అంటే మాత్రం ముస్లింల మీద తిట్లలో అది చాలా భయంకరమైన తిట్టుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. అలాంటిది ఒక ముస్లిం సఫీనా మరో ముస్లిం అయినటువంటి అసద్ మాలిక్ను సువర్కే బచ్చే అని చెప్పి మాట్లాడడం మనం స్పష్టంగా ఆ వీడియోలో చూడొచ్చు. అయితే ఈ ప్రెస్ మీట్ తర్వాత సఫీనా ఖాన్ సోషల్ మీడియాలో ఆమె స్పందించారు. ఆమె ఏం చెప్పారంటే, అసద్ మాలిక్ అనే జర్నలిస్ట్తో పాటు ఇంకా టీవీ లండన్లో పనిచేస్తున్నటువంటి మొహసీన్ నక్వీ, హమ్ న్యూస్ రిపోర్టర్ రఫీక్, ఈ ముగ్గురు నుంచి తనకు ప్రాణహాని ఉంది అని చెప్పి సఫీనా ఖాన్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. లండన్ పోలీసులను కూడా ట్యాగ్ చేశారు. అంతేకాకుండా ఆమె ఏం చెప్పారంటే, గతంలో ఈ పాకిస్తాన్కు చెందినటువంటి వివిధ ఛానల్స్లో పనిచేస్తున్న ఈ జర్నలిస్టులు తన మీద యాసిడ్ దాడి చేయడం కోసం కూడా ప్రయత్నం చేశారు గతంలో అని కూడా ఆమె రాసుకుంటూ వచ్చారు. లండన్లో ఉన్నటువంటి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, వీళ్ళు నా మీద యాసిడ్ దాడి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి నేను చెప్పినా లండన్ పోలీసులు పట్టించుకోలేదు, అందుకే ఇంకా ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయి, ఎప్పుడో ఒకప్పుడు ఈ జర్నలిస్టులు నన్ను చంపేస్తారు అని చెప్పి ఈమె మాట్లాడింది. సో ఇలా పాకిస్తాన్కు చెందిన జర్నలిస్టులు రోడ్డు మీదకి ఎక్కి బూతులు లంఘించుకోవడం అనేది ప్రస్తుతం అంతర్జాతీయ జర్నలిస్టు సమాజంలో ఒక చర్చగా మారింది. ఎందుకంటే ఒక పక్క భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది. క్రమక్రమంగా పాకిస్తాన్ యొక్క మొరాలిటీ అన్నది దెబ్బతింటోంది. రకరకాల రూపాలలో పాకిస్తాన్ మీద భారత ప్రభుత్వము తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల పాకిస్తాను బెంబేలెత్తిపోవడము, భయపడిపోవడము, వాళ్లకున్న సత్తా తగ్గిపోవడము, వాళ్ళు భయపడుతూ ఉండడము, ఇవన్నీ జరుగుతున్నాయి ఒక పక్క. ఇటువంటి టైములో పాకిస్తాన్కు చెందిన వివిధ దినపత్రికలకు, వివిధ న్యూస్ ఛానల్స్కు చెందినటువంటి సీనియర్ జర్నలిస్టులు లండన్లోని కేఫ్లో కూర్చొని బండబూతులు తిట్టుకోవడము అన్నది చాలా చాలా పెద్ద న్యూస్గా మారింది. ఒరే, మీ దేశం పాకిస్తాను ఇప్పుడు చాలా కష్టాలలో పడి ఉంది. భారత్ నుంచి ఎప్పుడు విమానాలు, యుద్ధ విమానాలు దూసుకొస్తాయో, యుద్ధ నౌకలు దూసుకొస్తాయో తెలియనటువంటి పరిస్థితి ఉంది పాకిస్తాన్కి. ఇటువంటి టైంలో మీరు మీ డిగ్నిటీని కాపాడుకుంటూ పాకిస్తాన్ ప్రభుత్వానికో పాకిస్తాన్ ప్రజలకో అండగా ఉండాల్సినటువంటి ఈ టైంలో మీరే రోడ్ల మీదకి ఎక్కి మీ వాల్యూ మీరు పోగొట్టుకుంటే రేపు మీరు నిజంగా రిపోర్ట్ చేసేది ఏదన్నా ఉంటే మిమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడు? ఎవడు కేర్ చేస్తాడు మిమ్మల్ని? ఈవెన్ మీ దేశంలోనే ఎవడు కేర్ చేస్తాడు మిమ్మల్ని? ఇదనమాట ప్రశ్న. అదే విషయం. ధన్యవాదాలు.